Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 6వ తరగతి మాకొద్దీ తెల్లదొరతనం ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి భాషాంశాలు అలాగే వ్యాకరణాంశాలు చూద్దాం. 22వ పేజీలో కింది ఖాళీలను సరైన గేయ భాగంతో పూరించండి అన్నాడు. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవ రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు, అయ్యో రాజద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. ఇవి రాసుకోండి. గేయంలో ఉన్న అంశాలు రాయండి. తర్వాత నాలుగవ ప్రశ్న, నాళం కృష్ణారావు గారు రాసిన ఒక గేయ భాగాన్ని ఇవ్వడం జరిగింది. దానిపైన ప్రశ్నలు ఇచ్చాడు. ఎవరి నామం వినడం వలన మేను పులకరిస్తుందని కవి అన్నారు? బాపు అనునామం. ఈ కవిత ఎవరిని గురించి తెలుపుతుంది? గాంధీజీ గురించి తెలుపుతుంది. ఈ కవితలో అక్షరాల జంట అని అర్థం వచ్చే పదబంధం ఏది? వర్ణయుగంబు. ఇక్కడ ఇచ్చాడండి వర్ణయుగంబు. పై కవిత ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. మీకు నచ్చిన ప్రశ్న ఏదైనా తయారు చేయొచ్చు. ఉదాహరణకు పై కవితను ఎవరు రాశారు? దీనికి జవాబు నాళం కృష్ణారావు. పై కవితను ఎవరు రాశారు? తరువాత 23వ పేజీలో భాషాంశాలు ఇవ్వటం జరిగింది. భాషాంశాలు అర్థాలు రాయండి, అర్థాలతో సొంత వాక్యాలు రాయండి. దొరతనం, దీనికి ఉదాహరణ దొరతనం ఇచ్చాడు. ఉదాహరణగా దొరతనం అంటే పాలన. శ్రీరాముని పాలనలో అయోధ్య ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లారు. ఇక ఒకటవది కూడు. కూడు అంటే తిండి. తిండి లేని వారికి అన్నదానం చేయాలి. తర్వాత రెండవది లాభం. కొన్ని చోట్ల సుంతైనా ఇచ్చాడు. లాభం అని రాస్తే ప్రతిఫలం. ప్రతి పనిలోనూ ప్రతిఫలం ఆశించకూడదు. ఇక సుంతైన అనిస్తే కొంతైనా. సుంతైన అని కొన్ని పాఠ్యపుస్తకాల్లో ఉంది. సుంతైన అని అండర్లైన్ చేస్తుంటే దానికి కొంతైనా. దానికి ఉదాహరణగా దాని సొంత వాక్యంగా మనం సంపాదించిన దానిలో కొంతైనా మనం దానం చేయాలి. మనం సంపాదించిన దానిలో కొంతైనా ఇతరులకు దానం చేయాలి. మరలా మరొకసారి, మనం సంపాదించిన దానిలో కొంతైనా ఇతరులకు దానం చేయాలి. ఇక్కడ రాస్తాను, రాసుకోండి. రెండవ ప్రశ్నకు సుంతైన కొంతైనా, దీనికి సొంత వాక్యం.
మనం సంపాదించిన దానిలో ఇతరులకు కొంతైనా దానం చెయ్యాలి. ఇది సొంత వాక్యం. మూడవది ముల్లే అనిచ్చాడు. ధనపు మూట. మన ధనపు మూటలు మనతో రావు. సొంత వాక్యం. మన ధనపు మూటలు మనతో రావు. తర్వాత ఆ అంశంలో పర్యాయ పదాలు ఇచ్చాడు. పర్యాయ పదాలు గుర్తించండి అన్నాడు. చేటు కీడు, చేటు కీడు పర్యాయ పదాలు. రాజు ప్రభువు, రాజు ప్రభువు పర్యాయ పదాలు. పోరాటం యుద్ధం, పోరాటం యుద్ధం. ఈ అంశం వ్యతిరేక పదాలను గుర్తించండి. కావాలి వద్దు, మంచి చెడు, వింటాడు వినడు. తర్వాత వ్యాకరణాంశాలు ఇచ్చాడు. వ్యాకరణాంశాలలో అచ్చులు 16గా చూపించాడు. అల్లు అల్లు, దీంట్లో అమ్మహాలు లేవు. సున్నా విసర్గ అంటారు వాటిని. సున్నా విసర్గ అరసున్నా ఈ మూడు ఉభయాక్షరాలు. అచ్చులు 16, హల్లులు 37. దీంట్లో బండీరా ఉండదు. బండీరా ఉంది, ఇక్కడ ఉంది. బండీరా ఇక్కడ ఇచ్చాడు. అక్ష ఉండదు, దీనిలో అక్ష ఉండదు. ఇది సంయుక్త అక్షరం. అక్ష హల్లులోనిది కాదు. అచ్చులు 16, అక్ష ఉండదు, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. తర్వాత 24వ పేజీలో హ్రస్వాలు దీర్ఘాలు. హ్రస్వాలు 7, 1 2 3 4 5 6 7. ఆ ఇ ఉ రు అలు ఏ ఓ. దీన్ని అలు అంటారు. అలు అల్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. అల్లు అల్లు అలు అని పలకాలి. అలు అలు అలు. హ్రస్వాలు 7, దీర్ఘాలు 9. హ్రస్వాలు 7గా ఉంటాయి, దీర్ఘాలు 9. 1 2 3 4 5 6 7 8 9. ఆ ఈ ఊ రు అల్లు ఏ I O ఔ. ఇక కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం. ఇక కఠినంగా పలికేవి కచటతప్పులు పరుషాలు, తేలిగ్గా పలికేవి గజడతప్పులు సరళాలు. వర్గయుక్కులు అంటే మహాప్రాణాక్షరాలన్నీ వర్గయుక్కులు అంటారు. ముక్కు సాయంతో పలికేవి అనునాసికాలు ఇన్యా ఇణిణానామ. అంతస్థములు ఎరలవలు అంతస్థములు. ఊది పలికేవి ఓష్మాలు శేషాసాహ. పరుషాలు సరళాలు కాక మిగిలినవన్నీ స్థిరాలు. అంటే ఇది మొదటిది, మూడవది వర్గంలో మొదటి మూడు అక్షరాలు కాకుండా మహాప్రాణాక్షరాలు, అనునాసికాలు మరియు యా నుండి బండీరా వరకు వీటన్నిటిని స్థిరాలంటారు. కా నుండి మా వరకు స్పర్శాలు. ఇది ఇక్కడ నుండి కా నుండి మా వరకు ఉన్నవి వీటిని స్పర్శాలు అంటారు. అలాగే కంఠం నుండి పుట్టేవి కంఠ్యాలు. తాళవ్యములు అంటే దౌడ భాగం నుండి పుట్టేవి తాళవ్యములు. నాలుకతో గట్టిగా అంగిల్ని తాకుతూ పలికేవి మూర్ధన్యములు. దంతాల సాయంతో పలికేవి దంత్యాలు. పెదవుల సాయంతో పలికేవి ఓష్ట్యములు. కంఠతాళవ్యములు కంఠం నుండి తాళవ్యముల నుండి పలికే అక్షరాలు కంఠ తాళవ్యములు ఏఏఐ. కంఠోష్ట్యములు కంఠము మరియు పెదవులతో పలికేవి కంఠోష్ట్యములు ఓ ఓ ఔ వా దంతోష్ట్యము. వీటిని గురించి తర్వాత పాఠంలో అడుగుతాడు. వీటిని పూర్తిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చితే please subscribe our channel, all purpose channel.